అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సబ్బహ లిల్లాహి మా ఫిస్ సమావాతి వమా ఫిల్ అర్ద్ వహువల్ అజీజుల్ హకీం. సదకల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఈరోజు మీ ముందు సుబహానల్లాహ్ అంటే అర్థం ఏమిటి, దానికి సంబంధించి కొన్ని విషయాలు మీ ముందు ప్రయత్నం చేస్తాను. సోదర మహాశయులారా, ఇప్పుడు నేను పఠించిన ఖురాన్ ఆయతు ఏదైతే ఉందో దీని అనువాదం ఏమిటంటే, భూమి ఆకాశాలలోని అణువు అణువు దేవుని యొక్క స్తుతి స్తోత్రం చేస్తుంది, కీర్తిస్తుంది, ఘనపరుస్తుంది అనే విషయము తెలుస్తూ ఉంది. మరి భూమి ఆకాశాలలో ఉన్న సృష్టితాలు ఏవైతే ఉన్నాయో, జీవరాశులు అయితే ఏవైతే ఉన్నాయో, మరి వాటి యొక్క స్తుతి స్తోత్రం ఏమిటి, వాటి యొక్క కీర్తించడం ఏమిటి, దేవుని యొక్క ఘనతను ఏ విధంగా అవి స్తుతిస్తాయి, ఇవి బహు తక్కువ విషయాలు మాత్రమే మన గ్రహణ పరిధిలోకి వస్తాయి. మరి అరబీ భాష ఖురాన్లోని పదాలు ఏవైతే ఉన్నాయో మనకు తెలుగు భాషలో దానికి సరి సమానమైన అర్థాన్ని తెలియజేసే పదాలు చాలా తక్కువ ఉన్నాయి. దానికి విశ్లేషణ అవసరమవుతూ ఉంది. సుబహానల్లాహ్ అంటే స్తుతింపదగినవాడు, స్తుతి స్తోత్రాలకు కీర్తనలకు అర్హత కలిగినవాడు, ఘనత కలిగినవాడు. ఎవరైతే ఈ సర్వ సృష్టికర్త యొక్క ఘనతను కొనియాడడో అతను అవలక్షణాలు కలిగిన సృష్టితాలను, అంతమయ్యే వాటిని కీర్తిస్తూ ఉంటాడు. మరి ఈ అవలక్షణాలు అంటే ఏమిటి? పరిశుద్ధుడు, పవిత్రుడు అనే అర్థాలు కూడా వస్తాయి అన్నమాట. ఈ పవిత్రము అంటే శుద్ధము అంటే మన శరీరాన్ని శుభ్రపరచుకున్నట్లు, మన బట్టల్ని శుభ్రపరచుకున్నట్లు, మనము దంతాల్ని శుభ్రపరచుకున్నట్టు ఆ విధంగా కాదు. దానిని పరిశుభ్రత అంటారు. అది శరీరానికి సంబంధించినది అవుతుంది. అదేవిధంగా మానసికంగా సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, మరి పవిత్రుడు, పరిశుద్ధుడు అంటే అర్థం ఏమిటి అంటే మనలాంటి అవలక్షణాలకు అతీతుడు. మనము ఎక్కువ పని చేసినప్పుడు అలసిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆకలి వేసినప్పుడు ఆహారము భుజించవలసి ఉంటుంది. దప్పిక వేసినప్పుడు నీరు త్రాగవలసి ఉంటుంది. అలసిపోయినప్పుడు నిద్రించవలసి ఉంటుంది. కానీ కారుణ్య ప్రభు అయిన దైవము ఇటువంటి బలహీనతలకు అతీతుడు. అంటే ఆయన తినేవాడు కాదు, త్రాగేవాడు కాదు, నిద్రించేవాడు కాదు. అదేవిధంగా మానవునికి ఒక ఉనికి వచ్చేటప్పటికి జన్మించడము, మరణించడం అనేది ఉంటుంది. కానీ కారుణ్య ప్రభు అయిన దైవానికి చావు పుట్టుకలు అనేటి ఆది అంతం అనేది ఉండదు. అదేవిధంగా మనిషికి ఒక వంశం అనేది ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, సంతానం ఉంటుంది. కానీ ఆ కారుణ్య ప్రభు అయిన దైవము, సర్వశక్తిమంతుడైన ప్రభువు, ఆయనకు తల్లిదండ్రులు లేరు, ఆయనకు సంతానము లేదు, ఆయనకు సరి సమానులు లేరు. అంటే మన బలహీనతలు కాబట్టి మనకు తల్లిదండ్రులు అవసరము బాల్యంలో మమ్మల్ని పోషించేదానికోసము. మనము ముసలితనంలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో ఉన్నప్పుడు మన మంచి చెడులు చూసేదానికోసము పిల్లల అవసరం అవుతుంది. కానీ కారుణ్య ప్రభు అయిన దైవం అల్లాహ్కు ఇటువంటి బలహీనతలు, ఇటువంటి అవలక్షణాలు ఆయనకు లేవు. ఆయనకు భార్య బిడ్డలు, సంభోగము, సంతానము, అలసట, ఇటువంటి అవసరాలు ఆయనకు ఉండవు. మనము ఒక గృహం యొక్క బాధ్యత, ఒక అంగడి యొక్క బాధ్యత, ఒక పొలంలో వ్యవసాయం చేసినప్పుడు ఆ బాధ్యత మనం నిర్వర్తించినప్పుడు అలసిపోతాం. మనం మనకు విశ్రాంతి అవసరమవుతుంది. అసూయ, ద్వేషము, జగడము, ఇటువంటివన్నీ అవలక్షణాలన్నీ మనకు ఉన్నాయి. కానీ కారుణ్య ప్రభు అయిన అల్లాహ్ ఆయన యొక్క రాజ్యాధికారము భూమి ఆకాశాలను పరివేష్టించి ఉంది. వాటి నిర్వహణ ఆయనకు ఎంత మాత్రము అలసట కలిగించదు. కానీ ఈరోజు మూర్ఖులైన ప్రజలు తమలాంటి మానవులను, పుట్టేవారిని, మరణించేవారిని, తల్లిదండ్రులు కలిగిన వారిని, సంతానం కలిగిన వారిని, అన్నపానీయాలు భుజించే వారిని, ఒంటికి రెంటికి విసర్జించే వారిని కూడా దైవాలుగా భావించడమే కాకుండా మర్మాంగాలను కూడా దైవాలుగా భావిస్తూ పూజలు ఆరాధనలు చేస్తూ దేవుని యొక్క గుణగణాలు, శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో, సుందరమైన, అందమైన, ఉత్తమమైన గుణగణాలు కలిగిన ఆయన సుందరమైన నామాలు ఏవైతే ఉన్నాయో వాటిని చదివి అర్థం చేసుకొని వాటి ప్రకారము విశ్వసించవలసింది పోయి మానవులకు ఉన్న అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దైవాలకు కల్పించి ప్రాంతాలకు, జాతులకు, దేశాలకు దైవాలను కూడా పరిమితం చేసి ఏ విధంగానైతే ఒక మనిషి ఒక గృహంలో, ఒక ప్రాంతంలో, ఒక పట్టణంలో నివసిస్తాడో దైవము కూడా ఫలానా ప్రాంతం వారికి మా దేవుడు, ఈ విధంగా కుల దైవాలు ఇలవెల్పులు సృష్టించుకొని ఆ సర్వశక్తిమంతుడైన కారుణ్య ప్రభు అయిన అల్లాహ్ యొక్క గుణగణాలు తెలుసుకోకుండా, అందుకోసమే దైవనామాలు ఏవైతే ఉన్నాయో ఆ స్తుతి స్తోత్రం అనేది ఏదైతే ఉందో, మనము ఆయన దాసులము కాబట్టి మనకు అంగరంగ సుందరంగా ఉత్కృష్టమైన మానవ జన్మను ప్రసాదించి అందమైన రూపాన్ని ఇచ్చి నఖశిఖ పర్యంతము తీర్చిదిద్ది బాహ్యపరమైన రూపమే కాకుండా అంతర్గతమైన విశ్వాసాన్ని, ఆలోచనలను, ఊహలను సైతము ఆయన అంతరాత్మను కూడా ప్రసాదించి చైతన్యంతో, వివేకంతో, జ్ఞానంతో ఈ సృష్టి వ్యవస్థను చూచి సృష్టించిన సృష్టికర్త యొక్క శక్తి సామర్థ్యాలు తెలుసుకొని ఆయన్ని స్తుతించమంటే, ఆయన పవిత్రతను, ఆయన యొక్క ఘనతను కొనియాడమంటే రాళ్ళు, రప్పలు, చెట్లు, చేమలు, పందులు, కుక్కలు, సృష్టితాలన్నింటినీ పూజించడము, ఆరాధించడము, తద్వారా తమ ఇహపరలోక జీవితాల జీవితాలను నాశనం చేసుకోవడమే కాకుండా ఎవరైతే సత్యధర్మాన్ని, నిజ దైవాన్ని, సర్వశక్తిమంతుడైన దైవాన్ని, దైవ మార్గంలో నడిచే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇబ్బందులు కలిగించే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అందుకే కారుణ్య ప్రభు అయిన దైవము మనిషి తన స్థానం నుంచి దిగజారినప్పుడు నీచ నికృష్ట పాతాళానికి పడిపోతాడని కూడా తెలియజేయడం జరిగింది. అందుకోసం సోదర మహాశలరా, కారుణ్య ప్రభు అయిన దైవము మానవునికి భూమిలో గౌరవాన్ని ప్రసాదించాడు. తన ప్రతినిధిగా ఎన్నుకొని ఉన్నత స్థానాన్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు మన వివేకం ద్వారా, జ్ఞానం ద్వారా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను తెలుసుకొని ఆయనను స్తుతించవలసిన విధంగా జీవితంలోని సమస్త రంగాల్లో ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన ఆజ్ఞలకు శిరసా వహించి, ఆయన యొక్క స్తుతి స్తోత్రము చేస్తూ ఆయనను ఘనపరిచినప్పుడే మన జీవితాలు ధన్యమయ్యేదానికి అవకాశం ఉంది. తద్వారా మన ఇహపరలోకాలు సాఫల్యం పొందేదానికి అవకాశం ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం పొందేదాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.